పల్నాడు జిల్లా నూజెండ్లలో రైతన్న మీకోసం కార్యక్రమంలో చీఫ్ విప్ జీవి ఆంజనేయులు పాల్గొన్నారు. రైతును రాజు చేయడమే ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యమన్నారు. రైతు ఆదాయాన్ని రెట్టింపు చేసేందుకు ప్రతి ఎకరాకు నీరు ఇచ్చేందుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. పోలవరం, బనకచర్ల పూర్తి చేసి రాష్ట్రంలో ప్రతి ఎకరాకు నీరు అందిస్తున్నామన్నారు. ఇక వైసీపీ హయాంలో రైతులు దగా పడ్డారని ఆరోపించారు జీవి ఆంజనేయులు.
పెట్టు బ్రహ్మాండంగా.
ఇంటర్ చదువుతుంది సార్, ఒక సిక్స్త్ క్లాస్.
Very good. ఇద్దరిని ఇంజనీరింగ్, డాక్టర్, వాళ్ళు ఏం కావాలో చదివించాలి. నువ్వు చదివించాలంటే నీ సంపాదన పెంచాలా, నీ ఆదాయం పెంచాలా. అట్లా అవసరం లేదు. ఒక ఒక్కడికే రెండు మండలాలు అప్పచెప్పు. ఓన్లీ ఫోన్ చేయడానికి కావాలి. ఐదు మండలాలకి ఎన్ని ఎకరాలు వేసావు? రెండు ఎకరాలు వేసావు. ఓ పోయిన సంవత్సరం ప్రతి సంవత్సరం ఇందులో మిర్చి వేస్తుంటావా? మధ్యలో పంట మార్పిడి ఏమి ఉండదా? మూడు లక్షల ఇరవై వేల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసింది ఈరోజు ప్రభుత్వం. ఇప్పటికే ఏడు వందల యాభై నాలుగు కోట్లు చెల్లించింది. మరి మరి ఈరోజు ఎప్పటికప్పుడు చెల్లిస్తా ఉంటే మీ కొన్న ఇరవై నాలుగు గంటల్లో ఇచ్చేస్తా ఉన్నారు రైతులు డబ్బులు. మరి గత ప్రభుత్వం ఎందుకు ఇవ్వలేదు? ఐదేళ్ల పాలనలో రైతులకు ఏం చేశారు? వైసీపీ పాలనలో రైతులకు ధాన్యానికి బకాయిలు పెట్టారు. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక ఆ బకాయిలు తెచ్చింది. తొంభై శాతం సబ్సిడీ డ్రిప్ ఇరిగేషన్ మరి ఆ రోజు ఎన్డీఏ ప్రభుత్వం ఇస్తే ఎందుకు ఎత్తేసారు వైసీపీ పాలనలో? ఇచ్చే మైక్రో న్యూట్రియంట్లు ఉచితంగా ఇచ్చేది ఎత్తి పడేశారు వైసీపీ పాలనలో ఎందుకు? ఈ రోజు రైతులందరూ ఏం మాట్లాడుతున్నారు? రైతు ద్రోహి ప్రభుత్వం ఐదేళ్లు పాలించింది, దానివల్ల రైతులు నట్టేట ముంచారు, ఆత్మహత్యల్లో దేశంలో రెండో స్థానంలో రావడానికి కారణం వైసీపీ పాలన. అందుకని ఈ రోజు ప్రజలు ఏమంటున్నారు? రైతు వ్యతిరేక ప్రభుత్వం వలన రై రాష్ట్ర రైతాంగం అంతా నష్టపోయారని ఈ రోజు రైతులు మాట్లాడుకుంటున్నారు. దీనికి ఏం సమాధానం చెప్తాడు జగన్? గత ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడతారు? రైతులకి తీరని అన్యాయం జరిగింది గత ప్రభుత్వంలో. గత ప్రభుత్వం అనేక తప్పిదాలు చేసి రైతుల్ని నట్టేట ముంచేశారు. రైతు ద్రోహి జగన్మోహన్ రెడ్డి ప్రాజెక్టు పూర్తి చేశాడా? ఒక్క ప్రాజెక్ట్ ఈ రాష్ట్రంలో ఐదేళ్లు పాలన చేసి ఒక్క ప్రాజెక్ట్ పూర్తి చేయలేదు. పోలవరం ప్రాజెక్టు రెండు శాతం కూడా చేయలేదు. ఎంత సిగ్గుసేటు ఐదేళ్లు పరిపాలన నుండి. ఆనాడు చంద్రబాబు గారు డెబ్బై రెండు శాతం పూర్తి చేశారు. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు గారి project, Polavaram project, Veligonda project, అన్ని ప్రాజెక్టులు మళ్ళీ చంద్రబాబు గారి పాలన నుండి పూర్తవుతాయి. ఈరోజు ప్రజలకి నీళ్లు నీళ్లు ఇవ్వటమే, ప్రతి ఎకరానికి నీళ్లు ఇవ్వాలనే లక్ష్యంతో ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ముందుకెళ్తుంది. గోదావరి జలాల్ని పూర్తిగా సద్వినియోగం చేసుకొని బనకచర్ల ప్రాజెక్టు కూడా పూర్తి చేసి రాష్ట్ర ప్రజలకి, రాయలసీమకు కూడా బ్రహ్మాండంగా నీళ్లు ఇవ్వాలనే లక్ష్యంతో ఈరోజు ప్రభుత్వం ముందుకెళ్తుంది. పోలవరం పూర్తయితే ఉత్తరాంధ్రకు, బనకచర్ల గోదావరి బనకచర్ల ప్రాజెక్టు పూర్తయితే రాయలసీమకి, అట్లాగే మనకి గుంటూరు, కృష్ణా, ప్రకాశం జిల్లాలు నాగార్జున సాగర్ ఆయకట్టు స్థిరీకరణ అవటం, ఇంకా గోదావరి నీళ్లతో కూడా ఇక్కడ పంటలు పండించుకునే రోజులు మంచి రోజులు వస్తాయి.